తెలుగు మనిషి ఒక మన చంద్రబాబు నాయుడు సీఎం గారు అవ్వచ్చు, మన ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు, వాళ్ళు త్వరగా రావచ్చి మన ప్రజల్ని ఆదుకుంటారని మేమందరూ కూడా ఆశించి మేమందరూ కూడా మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే గతంలో 5 సంవత్సరాల ముందు నుంచి కూడా కాగితాలు ఇవ్వడం చేయడం, కాగితాలు బట్టి కాగితాలు పక్కన పాడడం జరిగింది తప్ప మన ప్రజల్ని ఏ నాయకులు కూడా ముందు తీసుకెళ్ళడానికి అవ్వలేదు. అదే ఈ రోజుని మన ఎలక్షన్ ముందు కూడా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చేత కూడా మనకి మాటిచ్చాడు, ఎస్ఎస్ వరం గారు కూడా మాటిచ్చాడు, మిమ్మల్ని అందరినీ నేను కాపాడుతాను, మీ మత్స్యకారుల పక్క నేను ఉంటాను, మీకు ఇబ్బంది లేదు, మీకు నేను ఉన్నాను అన్నారు మన పవన్ కళ్యాణ్ సారు. నిజంగా కాపాడుతాడనేసి కూడా మేము అందరూ కూడా కోరుకుంటున్నాం. కానీ నువ్వు కాపాడగలవు, నువ్వు నిజంగా ముందు వస్తే నువ్వు అవ్వలేని పని అంటే ఉండదు, కానీ నువ్వు చేయగలవు అనేసి మేమందరూ కూడా అనుకుంటున్నాం. అయితే 5 సంవత్సరాలు బట్టి కాగితాలు పక్కన పోయాయి కాబట్టి ఇప్పుడు కూడా మీ జనసేన టీడీపీ కూటమి ప్రభుత్వంలో కూడా కాగితాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం, కలెక్టర్ గారు మీటింగ్ పెడతానండి, చేస్తానండి, అలా జరిగి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు కూడా ప్రజలు అలా ఎదురు చూస్తూనే ఉన్నారు, ఎప్పుడు మీటింగ్ పెడతారు, ఎప్పుడు ప్రజలు బాధలు చెప్తారంటే అన్న విధంగా ప్రతి ప్రజలు కూడా కళ్ళ కాతా ఉన్నారు. కానీ ఇప్పుడు కూడా అలాగే అయిపోయింది. కానీ ఈ రోజు ఎందుకు రావట్లేదు, అందుకు రావట్లేదు, మనకి బతకడానికి ఏ దారి లేదు, మనకి ఇదే ఉద్యమే మనకి దారి. పెద్ద నాయకులు అందరూ దిగి రావాలి, దిగి వస్తేనే మనకి న్యాయం చేస్తారు అన్న ఆవేదనగా మీరందరూ ఇక్కడ ధర్నా చేసి ఈ ఒక్కరోజు ఆపేది కాదు, నెల రోజులైనా సరే మీరు ధర్నా చేసి మీరు వచ్చే వరకు కూడా మమ్మల్ని ఆదుకునే వరకు కూడా మీరు ఇక్కడ ధర్నా చేసి ఎంతకంటే పెద్ద దూరం వెళ్తాం కూడా, అవసరమైతే ఫ్యాక్టరీలు స్తంభాలు కూడా లాగేస్తామనేసి మనం చేసుకుంటున్నాం.